ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొద్దిసేపటి క్రితమే ప్రముఖ సింగర్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో అభిమానులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రముఖ సింగర్ కన్నుమూత. ప్రముఖ అస్సామీ గాయని గాయత్రి హజారికా నేడు కన్నుమూశారు. గత ఏడాది కాలంగా కొలన్ క్యాన్సర్తో బాధపడుతున్న గాయత్రి శుక్రవారం నాడు గౌహతిలోని నేమ్ కేర్ ఆసుపత్రిలో మధ్యాహ్నం 2:15 తుది శ్వాస విడిచారు. సరాపాటే పాటే, ఫాగున నామే, అలాగే జోనాక్ నాసిల్ బనత్ ఇలాంటి ప్రముఖ సుమధుర గీతాలతో అస్సామీ సంగీత రంగంలో ఆమె అపారమైన గుర్తింపు అయితే సాధించారు. ఆమె కంఠం అస్సామీ సంగీత ప్రియుల హృదయాలను గెలుచుకోవడమే కాకుండా సాంస్కృతిక వారసత్వాన్ని కూడా సుసంపన్నం చేసిందని సంగీత ప్రియులైతే కొనియాడుతున్నారు. ఆమె అకాల మరణం అస్సామీ సంగీత లోకానికి తీరని లోటుగా నిలిచిందని అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ కూడా తన ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. గాయత్రి హజారికా మరణం పట్ల పలువురు సినీ సాంస్కృతిక ప్రముఖులు, అభిమానులు కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ ఆమె ఆత్మకు శాంతి కలగాలని సంతాపం వ్యక్తం చేశారు. ఆమె వయసు 44 సంవత్సరాలు. కొరోనా క్యాన్సర్తో అయితే కనుక బాధపడుతూ ఆమె ఈరోజు మధ్యాహ్నం 2:15 తుది శ్వాస విడిచారు.